జ్యోతిష శాస్త్రంలో కేతువును అంత చక్కని గ్రహంగా పరిగణిస్తారు. అందుకే కేతువు సంచారానికి విశేష ప్రాముఖ్యత ఉంటుంది. ఈ గ్రహం ఎప్పుడూ తిరోగమన దశలోనే సంచరిస్తుంది. 2023 అక్టోబర్ 30వ తేదీన కేతువు తులారాశిని వీడి కన్యరాశిలోకి ప్రవేశించాడు. 2025 మే వరకు ఇదే రాశిలో తన ప్రయాణాన్ని సాగిస్తాడు. కేతువు తిరోగమన సంచారం కొన్ని రాశుల వారికి భారంగా ఉంటుంది, మరికొందరికి అదృష్టాన్ని ఇస్తుంది. కన్యా రాశిలో కేతువు సంచరించడం వల్ల రాబోయే 11 నెలల పాటు ఈ రాశుల వారికి మేలు జరుగుతుంది. అందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. మేషరాశి. రాబోయే 11 నెలలు కేతువు సంచారం ప్రయోజనకరంగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మేషరాశి వారి ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. జీవిత భాగస్వామితో ప్రేమ సంబంధాల్లో మాధుర్యం ఉంటుంది. వ్యాపారంలో మంచి ప్రణాళికలతో విజయాలు సాధిస్తారు. ఈ కాలం వ్యాపారస్తులకు మంచి పెట్టుబడులను తీసుకొస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. కర్కాటక.